క్రీస్తునందున్న వారందరికీ ప్రభు పేరట నా యొక్క వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నా ఒక ప్రాముఖ్యమైన ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను, ఎరిక్ ఫిల్మెన్. ఈయన చైనా దేశానికి సువార్త సేవ చేద్దామని చెప్పేసి, దేవుని పరిచర్య కొనసాగిద్దామని చెప్పేసి ఈయన చైనా దేశానికి వెళ్ళడానికి పూనుకున్నాడు. ఆ తరుణంలోనే చైనా దేశం నుంచి ఒక ఇన్ఫర్మేషన్ ఎరిక్ ఫిల్మెన్ గారికి వచ్చింది. అది ఏమిటంటే, చైనా దేశంలో బైబిల్ పట్టుకొని సువార్త చేస్తే ఒకవేళ బైబిల్తో కనిపిస్తే వారు కొట్టడం కానీ, తర్వాత వారు జైల్లో పెట్టడం కానీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అది నాస్తిక పరమైనటువంటి దేశం, కమ్యూనిస్ట్ కంట్రీ కనుక ఆ దేశంలో యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్నారని తెలిస్తే చాలు, బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్ళినా సువార్త చేసిన వారిని పట్టుకొని జైల్లో వేయడమో, మందలించడమో, కొట్టడమో, పనిష్మెంట్ ఇవ్వడమో చేస్తూ ఉంటారు. సో ఈ యొక్క విషయం తెలుసుకున్నటువంటి ఎరిక్ ఫిల్మెన్, మనం సువార్త చేయడానికి భారం ప్రభు ఎలా ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు మనం చైనా దేశానికి బైబిల్ పట్టుకుని వెళ్తే మనం దొరికిపోతాం, బైబిల్ లేకుండా రహస్యంగా సువార్త ప్రకటిద్దామని చెప్పేసి ఎరిక్ ఫిల్మెన్ తీర్మానించుకొని బయలుదేరి వెళ్ళాడు చైనా దేశానికి. చైనా దేశానికి వెళ్ళిన తర్వాత ఒక వార్త తన చెవిని పడ్డది. ఆ వార్త ఏంటంటే, 30 సంవత్సరాలుగా అలుపెరిగినటువంటి సువార్త వీరుడుగా దేవుని కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేయడానికి పూనుకున్న ఒక వ్యక్తి గురించి ఎరిక్ ఫిల్మెన్ తెలుస్తుంది. ఈయన ఒక మంచి విశ్వాసిగా, దేవుని కొరకు ఏదైనా చేయుటకు పూనుకున్న వ్యక్తిగా ఎరిక్ ఫిల్మెన్ గుర్తించడం జరిగింది. ఆ తరుణంలోనే ఆ విశ్వాసి ఒక మంచి శిష్యుడిగా దేవుని సువార్త ప్రకటించేటువంటి ప్రయత్నంలో అతను పట్టబడి జైల్లో పెట్టబడి తర్వాత కొన్ని సంవత్సరాలు భారాన్ని భరించి విడుదల పొంది ఇంట్లో ఉండడం సంగతి తెలిసినప్పుడు ఎరిక్ ఫిల్మెన్ ఆ ఇంటిని దర్శించి అతనితో మాట్లాడదాం, అనుభవాలు ఏంటో తెలుసుకుందాం, అతని ఎక్స్పీరియన్స్ ఒకసారి మనము ఫేస్ చేద్దాం, తెలుసుకుందాం అని చెప్పేసి ఎరిక్ ఫిల్మెన్ తన ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంట్లోకి వెళ్ళగానే డోర్ తీశాడు. ఎరిక్ ఫిల్మెన్ని ఆ యొక్క వ్యక్తి లోపలికి ఆహ్వానించాడు. లోపలికి వెళ్ళాడు, కుర్చీ వేసాడు, కూర్చున్నాడు. ఇంతలోనే ఒక ఆమె, ఒక ముసలామె టీ పట్టుకొని ఎరిక్ ఫిల్మెన్ దగ్గరికి తీసుకుని వచ్చి ఇచ్చిందనమాట. అప్పుడు ఎరిక్ ఫిల్మెన్ ఆ ముసలామెను, ఆ ముందున్నటువంటి ఆ యొక్క వ్యక్తిని చూసి కాస్త ఆశ్చర్యానికి గురి కావాల్సి వచ్చింది. అంతలోనే ఆ వ్యక్తి ఎరిక్ ఫిల్మెన్తో అంటాడు, సార్ మేము పెళ్లి చేసుకున్నాం సార్, నిన్ననే మాకు పెళ్ళయింది సార్ అని చెప్పేసి అంటాడు. ఆశ్చర్యపోతాడు ఎరిక్ ఫిల్మెన్. వీళ్ళు చూస్తేనేమో 60 సంవత్సరాల పైబడి వయసు ఉంది, వీళ్ళకి మ్యారేజ్ నిన్న అవడం ఏంటని చెప్పేసి కాస్త ఆశ్చర్యానికి గురి కావాల్సి వస్తుంది. అప్పుడు ఎరిక్ ఫిల్మెన్తో ఆయన అంటాడు, సార్ మాకు పెళ్ళి అయితే నిన్న అయింది కానీ మాకు ఈ మ్యాచింగ్ అనేది 30 ఏళ్ళ క్రితమే కుదిరింది సార్, పెళ్లి చేసుకోవడానికి మాకు నిన్నే సమయం కుదిరింది సార్ అని చెప్పేసి చెప్పుకొస్తాడు. ఇది ఎట్లా బ్రదర్, ఏ విధంగా సాధ్యమైంది, అసలు ఏంటి, ఏం జరిగింది చెప్పేసి అడిగినప్పుడు ఎరిక్ ఫిల్మెన్ తన లైఫ్లో జరిగేటువంటి ఆ చరిత్ర చెప్పుకొస్తాడు. అదేంటంటే, ఈ 60 సంవత్సరాల పెద్ద అయినా 30 ఏళ్ళ క్రితం ఒక మంచి ఒక ఆమెతో మ్యాచింగ్ అవుతుంది, అంటే వివాహం చేసుకోవడానికి ప్రదానం చేయబడే వ్యక్తిగా కనిపిస్తూ ఉంటాడు. అయితే ఈయన పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఆ తరుణంలోనే దేవుడు సువార్త భారం పెట్టాడు మనోడికి. 30 సంవత్సరాల వయసు కదా, యవ్వన కాలంలో దేవుని కొరకు బ్రతకాలని చెప్పి తీర్మానం చేసుకున్నాడు. తీర్మానం చేసుకుని బైబిల్ చేత పట్టుకుని వీధి వీధి వాడవాడలా తిరిగి సువార్త ప్రకటిస్తూ ఉంటే కమ్యూనిస్ట్ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది తెలుసా? ఈ యొక్క యవనస్తుని పట్టుకుని జైల్లో వేసిందన్నమాట. జైల్లో వేసిన తర్వాత ఈ జైలు అధికారులు పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. చివరగా నేను వదిలేస్తాను, మాకు ఈ యొక్క విషయాన్ని తెలియజేయి, ఈ మాట మాతో పలికితే నిన్ను వెంటనే విడిచిపెడతామని చెప్పేసి అన్నారట. బైబిల్ పట్టుకోనని చెప్పు. రెండవది, యేసును దూషించి ఇక ఎన్నడూ యేసు మార్గాన్ని అనుసరించడం కానీ యేసును దేవుడికి అంగీకరిస్తానని కానీ చెప్పను అని మాకు మాట ఇవ్వు. యేసును విడిచిపెట్టి దూషిస్తానని చెప్పేసి మాకు మాట ఇవ్వని చెప్పేసి అన్నప్పుడు ఈ యొక్క యవనస్తుడు ఒప్పుకోలేదట. సంవత్సరం అయిపోయింది. ప్రతి సంవత్సరం ప్రదానం చేయబడిందేమో ఈమె తన కాబోయే భర్త ఈరోజు రిలీజ్ అవుతాడా, రేపు రిలీజ్ అవుతాడని చెప్పేసి ఎవ్రీ ఇయర్ మాత్రం ఆమె వచ్చి సందర్శిస్తూ ఉంటుంది. అంటే సంవత్సరంకి ఒక్కసారి మాత్రమే నాకు కాబోయే ఈమె వచ్చి నన్ను పరామర్శించేది. ఒక్కసారి అవకాశం కల్పిస్తూ ఉండేవారు జైలు అధికారులు. అప్పుడు వారు మమ్మల్ని చూసి, మా మధ్య ఉన్నటువంటి ప్రేమాప్యాయతలు చూసి, అనురాగాలు చూసి వారు మాతో ఏమన్నారు తెలుసా? మీరిద్దరు చాలా ఇష్టపడతా ఉన్నారు, మీ ఇద్దరికి చాలా ప్రేమ ఉంటా ఉంది, అనవసరంగా జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు, లైఫ్ని పాడు చేసుకుంటున్నావు, నీవు యేసును పక్కన పెట్టి దూషించి, యేసును విడిచిపెట్టి బైబిల్ పక్కన పెట్టి రా, వెళ్ళిపో, చక్కగా హ్యాపీగా బ్రతుకు, నీ ఫ్యూచర్ పాడైపోతుందని చెప్పేసి వారు అన్నప్పుడు, సార్ నా యేసు కొరకు ఏదైనా అనిపిస్తాను, జీవితంలో ఎన్నడూ ఎప్పుడూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకున్న తర్వాత విడిచిపెట్టే ప్రసక్తే లేదు సార్. ఈ బైబిల్ నా జీవితాన్ని మార్చింది, ఈ బైబిల్ పక్కన పెట్టే అవకాశం లేదు సార్ అని చెప్పేసి చెప్పుకొచ్చాడు. అప్పుడు నీ చావు నువ్వు చావరని చెప్పేసి విడిచిపెట్టేశారు వాళ్ళు. ఇప్పుడు సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది. ప్రతి ఏటా ఏటా నా కాబోయే వారు నా దగ్గరికి వచ్చి సందర్శిస్తూ ఉండేది, నన్ను చూసి బాధపడి వెళ్ళిపోతూ ఉండేది. అలా 30 ఏండ్లు గడిచిపోని 30 సంవత్సరాల వరకు నేను ఎప్పుడు రిలీజ్ అవుతా, ఎప్పుడు పెళ్లి చేసుకుందని చెప్పేసి ఆమె ఎదురు చూస్తూ ఉంది. 30 ఏళ్ళు తర్వాత నేను రిలీజ్ అయ్యాను, మేము పెళ్లి చేసుకున్నాం. అంటే నా కాబోయే భార్య నేను నమ్ముకున్నటువంటి బైబిల్ని కానీ దేవుని కానీ ఆమె ఎప్పుడు దూషించలేదు. నేను ఆశతో ప్రేమించేటువంటి ఈమెను పెళ్లి చేసుకోవడానికి నా యేసుక్రీస్తు ప్రభువారిని దూరంగా పెట్టలేదు, నేను నా యేసు ప్రభువారిని విడిచిపెట్టలేదు. నేను వారు ఎంత మొత్తుకున్నా, ఎంత ప్రలోభ పెట్టినా, ఎంత బలవంతం చేసినా నేను పట్టుకున్న యేసును మాత్రం విడిచిపెట్టే ప్రసక్తి లేదని నేను ఆ విధంగా ఉండిపోయాను. 30 ఏళ్ళు జైల్లో గడిపానని చెప్పేసి చెప్పుకొచ్చేసరికి ఎరిక్ ఫీమెన్ గారు షాకులో ఉండిపోయాడు, దిగ్భ్రాంతికి లోనైపోయాడు, ఆశ్చర్యపోతూ ఉన్నాడు, సిగ్గుతో తల వంచుకుంటా ఉన్నాడు. ఎందుకో తెలుసా?
ఆయన చైనా దేశాన్ని సువార్తకి వెళ్ళడానికి బైబిల్ పట్టుకుని వెళ్తే జైల్లో వేస్తారన్న భయంతో బైబిల్ విడిచిపెట్టి సువార్తకు వచ్చేసాడు. అందువలన సిగ్గుతో తల వంచుకున్నాడట ఎరిక్ ఫిల్మెన్ గారు. ప్రియ సహోదరులారా, కొన్ని సందర్భాల్లో ఈ భారతదేశంలో మనం జీవిస్తూ ఉన్నాం. పేరుకైతే సెక్యులర్ కంట్రీ, పేరుకైతే ఇది ఎవరి మతాన్ని వారు స్వేచ్ఛగా ఆరాధన చేసుకోవచ్చు. అనేక మతాల కలయికతో ఉన్నటువంటిదే మన భారతదేశం. గొప్ప దేశం మన దేశం. ఇలాంటి దేశంలోనే కొందరు మతోన్మాద శక్తులు వారు విరుచుకుపడి వారు ఏం చేస్తున్నారంటే, ఈ దేశం మాది, ఇది హిందూ దేశం అని చెప్పేసి వారు చెప్పుకొస్తా ఉన్నారండి. వాస్తవానికి సెక్యులర్ కంట్రీ ఇది, ఏ మతాన్నైనా వారు స్వేచ్ఛగా ఆరాధన చేసుకోవచ్చు. సో కమ్యూనిస్ట్ దేశమైనటువంటి యొక్క చైనా దేశంలో వారికి స్వేచ్ఛ లేదు సువార్త ప్రకటించడానికి. అయినను బైబిల్ పట్టుకుని సువార్త ప్రకటిస్తే జైల్లో పెట్టారు. అయితే మన ఇండియా దేశంలో స్వేచ్ఛ ఉంది బైబిల్ పట్టుకుని సువార్త చేయడానికి. స్వేచ్ఛ ఉన్నప్పటికీ కూడా కొంతమంది స్వేచ్ఛను హరించేటువంటి మతోన్మాదులు మన కళ్ళ ముందే, మన ఇంటి ముందే, మన ప్రక్కలోనే, మన ఊర్లోనే వారు సంచరిస్తూ ఉన్నారు. వారిని చూసి మనం భయపడేదానికంటే క్రీస్తు కొరకు మనము కొన్ని మాటలు తినడం తప్పేమని చెప్పండి. క్రీస్తు కొరకు వారు ఎన్నైనా ఏదైనా మాట్లాడినా, ఏమైనా మనం దూషించినా ఇబ్బంది ఏమని చెప్పండి. పడదాం, తట్టుకుందాం, భరిద్దాం. క్రీస్తు యొక్క రాజ్యానికి మన స్థాపకులుగా క్రీస్తు యొక్క వైఖరిని, క్రీస్తు యొక్క తత్వాన్ని బోధించేటువంటి గొప్ప సువార్త వీరులుగా సాగిపోదామా? అపోస్తలుడైన పౌలు గారు చక్కటి మాట మాట్లాడుతూ ఉంటాడు, సువార్త విషయంలో నేను సిగ్గుపడేవాడును కాను అంటాడు. సో ఈ రోజున ప్రభుని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క విశ్వాసి ఒక వీరుడిగా పనిచేస్తే ఈ దేశాన్ని క్రీస్తుకు అంకితం చేస్తాం. ఈ దేశాన్ని మనం మార్చట్లే, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క హృదయాలు మనం మారుస్తున్నాం. హృదయాలు మార్చబడాలంటే అది ఎవరి వల్ల సాధ్యమవుతుందంటే ఒక యేసుక్రీస్తు ప్రభు వారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఈ విషయం చాలామందికి అర్థం కాదు. నశించిపోతున్న వారికి సువార్త వెర్రితనం, రక్షించబడిన మనకు దేవుని శక్తి. ఈ విషయం మనకు తెలుసు కనుక సాగిపోదామా? ప్రభులో మనము ముందుకు కొనసాగుదామా?